హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's kitchen and blogs. ఈరోజు ఈ వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితోటి బాదుషాలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్తీగా మైదా పిండిని యూస్ చేయకుండా గోధుమ పిండితోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయో. దీన్ని బ్రేక్ చేసి చూపిస్తాను, మీరే చూడండి. లోపలి వరకు మనకి పాకం అనేది పీల్చుకొని ఎంత జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉందో మీకే అర్థమవుతుంది. గోధుమ పిండితో ప్రిపేర్ చేసినా సరే మైదా పిండితో చేసినట్లే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు గోధుమ పిండితో చేశారంటే ఎవరు నమ్మరు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి జల్లెడ పెట్టుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. గోధుమ పిండిలో ఎటువంటి బరక అనేది లేకుండా మెత్తని పిండిని మనము ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న పిండిలో ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఏ స్వీట్స్లోకైనా సాల్ట్ వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని, హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ వేసుకోవడం వలన దీనిలో గుల్లతనం అనేది వస్తుంది, కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది పైన లేయర్ అనేది. ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా వీటన్నింటిని వేసుకున్న తర్వాత పిండికి బాగా పట్టే విధంగా వీటన్నింటిని చేతితో రబ్ చేసుకుంటూ కలపాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని చేతితోటి ఈ విధంగా రబ్ చేసుకుంటూ కలపండి. పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి బాదుషాలు అనేవి అంత గుల్లగా వస్తాయి. లోపలి వరకు మనకి సిరప్ అనేది పీల్చుకొని చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. మనకి పిండి అనేది ఈ విధంగా ముద్ద కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా దీన్ని కలుపుకోవాలి. ఇక్కడ నాకు ముప్పావు కప్పు వరకు వాటర్ అనేవి పట్టినాయండి. వీడియోలో చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చేతితోటి ఈ విధంగా నొక్కుతున్నట్టే కలపాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి బాదుషాలు అంత గుల్లగుల్లగా పైన లేయర్ అనేది బాగుంటుంది.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత సాఫ్ట్గా మనం పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైన నెయ్యిని ఈ విధంగా అప్లై చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు దీన్ని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఇక్కడ నాకు ముప్పావు కప్పు వరకు వాటర్ అనేవి పట్టినాయి. ఇప్పుడు ఇందులోకి పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. 2 కప్పుల గోధుమ పిండికి 2 కప్పుల పంచదార అనేది సరిపోతుంది. 2 కప్పుల వరకు వాటర్ని పోసుకోండి. ఇక్కడ మనము దీన్ని ఎటువంటి పాకం, తీగ పాకం కానీ ముదురు పాకం కానీ పట్టాల్సిన అవసరం లేదండి. గులాబీ జామున్కి మనం ఏ విధంగా అయితే సిరప్ని ప్రిపేర్ చేసుకుంటామో అదేవిధంగా పంచదార పూర్తిగా కరిగి కొంచెం చేతికి జిగటదనం వచ్చేటట్టు మనం దీన్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. పంచదార మొత్తం ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి 4 యాలుక్కాయలను ఈ విధంగా దంచి వేసుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు అవైలబుల్గా ఉంటే దాన్ని కూడా కొంచెం వేసుకోండి. నా దగ్గర లేదండి, అందుకని వేయలేదు. చూసారు కదా, మనకి పాకం అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. 2 ఫింగర్లతోటి మీరు ఈ విధంగా సిరప్ని టెస్ట్ చేసి చూడండి. చేతికి బంక బంకగా కొంచెం జిగటగా తగిలిందంటే ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. మనకి ఇది తీగ పాకం కూడా రావాల్సిన అవసరం లేదు. ఇంకాసేపు 2 మినిట్స్ ఉన్నట్టయితే మీకు ఇక్కడ తీగ పాకం అనేది ఏర్పడుతుంది. ఇలాంటి స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి దీన్ని పక్కన పెట్టుకోండి. సిరప్ అనేది పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండిని ఈ విధంగా చిన్న చిన్న బౌల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇవన్నీ మీకు ఒకటే సైజులో రావాలనుకుంటే ఒక గుంట గెరిటెని యూస్ చేసి కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాల్ లాగా చేసుకున్న తర్వాత మధ్యలో ఫింగర్ని పెట్టుకొని ఈ విధంగా రొటేట్ చేయండి. మనకి పైన క్రాక్స్ అనేది ఈ విధంగా ఏర్పడాలి. మధ్యలో హోల్ అనేది కింద వరకు ఉండేటట్టు చూసుకోండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని బాదుషాల్లాగా ప్రిపేర్ చేయడమే. వీటిని ప్రిపేర్ చేసుకోవటం చాలా ఈజీ అండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకే అర్థమవుతుంది. చాలా ఈజీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితేనే మనకి పైన ఈ విధంగా క్రాక్స్ అనేవి ఏర్పడి మనం పాకంలో వేసినప్పుడు కూడా లోపలి వరకు జ్యూస్ అనేది ఆ పాకం అనేది పీల్చుకొని చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీరు ఈ పిండిని సరిగ్గా కలపకపోయినా, ఈ బాదుషాలు అనేవి పర్ఫెక్ట్గా చేయకపోయినా మీరు పాకంలో వేసినప్పుడు ఈ పాకం సరిగ్గా పీల్చుకోవండి. లోపలి వరకు మనకి పైన మాత్రమే పీల్చుకుంటుంది, లోపల అనేది ఎండిపోయినట్టు గట్టిగా అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం పిండి అనేది కొంచెం టైం పట్టినా సరే ఎక్కువసేపు మర్దనా చేసుకుంటున్నట్టు నొక్కినట్టు కలుపుకోండి. ఈ బాదుషాలు కూడా ఈ విధంగా షేప్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బాదుషాలని ఇందులోకి వేసుకోండి. బాదుషాలు కూడా బాండి మొత్తం వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం పొంగుతాయి, ఉన్న సైజు కంటే కొంచెం సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ విధంగా బాదుషాలు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పైకి తేలిన తర్వాత మాత్రమే స్టవ్ ఆన్ చేసుకోవాలి.
చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా బాదుషాలు వేసిన తర్వాత ఒక 1-2 నిమిషాలకి ఈ విధంగా పైకి అనేది తేలుతుంది. ఈ టైంలో మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితేనే మనకి పాకం అనేది లోపల వరకు పీల్చుకుంటుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి బయటికి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వేడివేడి బాదుషాల్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోకి వేసుకోండి. ఈ సిరప్ కూడా ఖచ్చితంగా గోరువెచ్చగా ఉండాలండి, అసలైతే చల్లబడి ఉండకూడదు. ఎక్కువ వేడి ఉండకూడదు, చల్లబడి ఉండకూడదు. గోరువెచ్చగా మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఒక 3-4 నిమిషాల పాటు ఈ బాదుషాల్ని ఇందులో ఉంచాలి. మొత్తాన్ని ఈ విధంగా సిరప్తో తడిపిన తర్వాత మూత పెట్టుకొని 3-4 నిమిషాలు పక్కన పెట్టుకోండి. మళ్ళీ బాదుషాలని ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ ఓవర్ హీట్ ఉన్నట్లయితే మంటని ఆఫ్ చేసేసుకొని కాసేపు అయిన తర్వాత బాదుషాలను వేసుకొని అవి పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఎన్ని ఉంటే అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఫ్రై చేసుకొని, బాదుషాలు వేడిగా ఉండాలి, షుగర్ పాకం అనేది మనకి మీడియం హీట్లో కానీ గోరువెచ్చగా కానీ ఉండేటట్టు చూసుకోవాలి. వీటిని సిరప్ నుంచి బయటికి తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదండి, 3-4 నిమిషాలు పాకంలో ఉంటే సరిపోతుంది. చూసారు కదా, బాదుషాలు బయట కొన్నట్లే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి పాకం లోపల వరకు పీల్చుకొని చాలా బాగుంటుంది. ఇది బ్రేక్ చేసి చూపిస్తాను. లావుగా ఉన్నదే చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల వరకు జ్యూస్ ఏ విధంగా పీల్చుకుందో మీకే తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా నేను చెప్పిన కొలతలతోటి చేసినట్లయితే మీరు కూడా గోధుమ పిండితోటి చాలా ఈజీగా ఈ బాదుషాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.